Varikuntapadu సచివాలయంలో ఆర్థిక అక్షరాస్యత కేంద్రం కౌన్సిలర్ల ఆధ్వర్యంలో బ్యాంకు సేవలపై పొదుపు సంఘాల సభ్యులకు అవగాహన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి Varikuntapadu Canara bank manager Chandrasekhar హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నగదు రహిత లావాదేవీలు అలవాటు చేసుకుని డిజిటల్ చెల్లింపులు, లావాదేవీలు, సైబర్ నేరాలపై అప్రమత్తంగా ఉండాలని సూచించారు. ప్రతి ఒక్కరూ బ్యాంక్ అకౌంట్ కలిగి లావాదేవీలు నిర్వహించాలన్నారు. ప్రతి వ్యక్తి తప్పనిసరిగా కుటుంబ ఆర్థిక ప్రణాళికలు తయారు చేసుకుని ఆదాయ వ్యయాలను, ఖర్చులను విశ్లేషించుకోవాలని చెప్పారు. అలాగే ప్రతి ఒక్కరూ బ్యాంకు సేవలపై అవగాహన కలిగి సద్వినియోగం చేసుకోవాలని ఆయన సూచించారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ దిలీప్ కుమార్, వెలుగు ఏపీఎం సుధాకర్, ఆర్థిక అక్షరాస్యత కేంద్రం కౌన్సిలర్లు రామ్మోహన్, శశికుమార్, హరీష్, వెలుగు సిసి హబీబ్, గిరిజన కార్పొరేషన్ డైరెక్టర్ అరుణ, టీడీపీ నాయకులు పేరయ్య, అగ్రికల్చర్ అసిస్టెంట్ చంద్రశేఖర్, వివోఏలు, పొదుపు సంఘాల సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
రాయించుకున్నామని విర్రవీగుతారేమో. నగలన్నీ నాయమ్మ మెరుక్కునింది. అన్ని లాగేసుకుంది, తీసుకున్నదా? ఒక్క మాట పోలీస్ స్టేషన్ లో చెప్పామంటే 2011 చట్టం. మారడమే నేరమా, బిడ్డలనే కనడమే శాపమా, తల్లిగా బిడ్డలు తల్లిని తండ్రిని సాకలేరు. ఎందుకు ఇంతటి వివక్ష చూపుతారో వారికి తెలియదు. రోడ్ల మీద వదిలేతురు కొందరు. తల్లిగా మారడమే నేరమా, బిడ్డలనే కనడమే శాపమా. తల్లిదండ్రుల తల్లి ఆడది కన్నీటిని దాచుకొని పెంచు తండ్రి, తనకు జన్మనిచ్చేది తల్లి అన్నది, కన్నీటిని దాచుకొని పెంచి తండ్రి, మమతాను రాగాలు చూపింతురు. నేరమా, బిడ్డలనే కనడమే పాపమా. 10 మంది.
Canara bank, Indian bank, State bank, అలాగే ఏపీజీబీ బ్యాంకు, సొసైటీ బ్యాంకులు కానీ, పోస్ట్ ఆఫీస్లో ఉన్నటువంటి సేవల గురించి కానీ చెప్పడానికి మీ ముందుకి రావడం జరిగింది. అలాగే ముఖ్యంగా సైబర్ నేరాల పట్ల అవగాహన కల్పించడం కోసం, సైబర్ మోసాలు జరగకుండా చూడటం కోసం మేము ఇక్కడికి అవగాహన కల్పించడానికి మీ ముందుకి రావడం. గ్రామంలోనూ అంటే జిల్లాల నుంచి జిల్లాలోను, ప్రతి జిల్లాలోనూ, మండలంలోనూ, గ్రామంలోనూ ప్రజలందరికీ కూడా అవేర్నెస్ కల్పించడమే మా యొక్క బాధ్యత. ట్రైనింగ్ తీసుకొని మరి రావడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ప్రభుత్వ బ్యాంకులు ఏవైతే ఉన్నాయో, రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా పరిధిలో ఉన్నటువంటి ప్రభుత్వ బ్యాంకులు ఏవైతే ఉన్నాయో ఆ బ్యాంకులన్నిటి గురించి ఇప్పుడు చెప్పడం జరుగుతుంది. ఆ బ్యాంకులు అందించే సేవల గురించి, అలాగే పథకాల గురించి, అకౌంట్ గురించి, అకౌంట్ యొక్క ఉపయోగాలు ఏంటి, పొదుపు అంటే ఏంటి, పొదుపు చేయడం వల్ల ఉపయోగాలు ఏంటి, అలాగే ఎవరైతే సంపాదిస్తారో సంపాదనను ఎవరైతే తెలివిగా ఖర్చు చేస్తారో, అవసరాలు కోరికలు అందరికీ ఉంటాయి, వాటిని వినియోగించే తీరు ఎవరైతే అవసరం కోసం ఖర్చు పెడతారో వాళ్ళు తెలివిగా పొదుపు చేయడం ద్వారా రాబోయే ఆర్థిక అవసరాలని పూర్తిగా వాళ్ళు వినియోగించుకోవచ్చు. ముఖ్యంగా కరోనా టైంలో చూసుకుంటే ఎవరైతే నేను చెప్పానో 25% ఎవరైతే తెలివిగా సంపాదన వాళ్ళు సేవ్ చేసుకుంటున్నారో ప్రభుత్వ బ్యాంకులో, వాళ్ళు మాత్రం కరోనా టైంలో చాలా చక్కగా జీవించారని చెప్పాలి. ఎందుకంటే తెలివిగా పొదుపు చేయలేని వాళ్ళు చాలా ఇబ్బందులు పడ్డారు. కరోనా వచ్చినప్పుడు కానీ రాకముందైనా సరే డబ్బులు లేక తిండి లేక చాలా ఇబ్బందులు పడాల్సిన అవసరం వచ్చింది. కాబట్టి అలాంటి ఆర్థిక అవసరాలు ఎప్పుడు వస్తాయో తెలియదు. కాబట్టి అందుకోసమే ముందుగానే మీరు బడ్జెట్ వేసుకొని దానికి తగ్గట్టుగా మీరు మిగిలిన దాన్ని మన ప్రభుత్వ బ్యాంకులో సేవ్ చేసుకోవడం వల్ల పిల్లల చదువులకి అన్నిటికీ ఉపయోగపడతాయి. చెప్పాను, చివరికి మరణించినా కూడా మనకు డబ్బులు అనేది చాలా అత్యవసరం అని చెప్పేసి మీకు చెప్పడం జరిగింది.